ఆయన సర్వాధికారి అయినటువంటి దేవుడై ఉండి కూడా ఒక సేవకుడుగా ఈ భూమి మీదకి వచ్చాడు. ఒక సర్వెంట్గా ఆయన తండ్రి అయిన దేవుని చేత పంపబడ్డాడు. సో కాబట్టి ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనపడి దాసుని రూపము ధరించుకొని తనకున్నటువంటి అధికారములన్నింటినీ కూడా పక్కన పెట్టి రిక్తుడిగా చేసుకొని తండ్రి అయినటువంటి దేవుని యొక్క సేవకుడుగా ఆయన చిత్తం నెరవేర్చడానికి లోకానికి వచ్చాడు. కాబట్టి ఆయన మానవుడిగా తను తాను ఐడెంటిఫై చేసుకున్నాడు. కాబట్టి ఆయన ఏ కల్చర్లో పుట్టాడో, ఏ పొలిటికల్ సినారియోలో ఆయన జన్మించి జీవించాడో, ఆయన ఆ రిలీజియస్ అథారిటీకి, ఆ పొలిటికల్ అథారిటీకి ఆయన లోబడినట్లుగా మనం చూస్తున్నాం. ఈవెన్ ఫ్యామిలీ అథారిటీకి కూడా ఆయన లోబడినట్లుగా మనం చూస్తాం. లోబడటం అనేది తక్కువ, లోబడటం అనేది చిన్న చూపు, లోబడటం అనేది చేతగానితనము, బానిసత్వం అనుకుంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ఆ